Hello అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. డిష్ వాషర్లో నిన్నటి నుంచి ఉన్న గిన్నెలు వేశాను. ఈరోజు నైట్ వరకు వాడేసి అవన్నీ డిష్ వాషర్లో అయితే ఆన్ చేసేస్తాను. టూ డేస్కి ఒకసారి వేస్తాను కదా. ఇన్ని రోజులు అమ్మ ఉంది కాబట్టి నేను డిష్ వాషర్ అయితే యూస్ చేయలేదు. నిన్న అమ్మ అయితే ఊరెళ్ళింది కదా, ఇంకా నా పని నేను చేసుకోవాల్సిందే. అందుకోసం అనేసి వన్ మంత్ తర్వాత మళ్ళీ డిష్ వాషర్ అయితే ఈరోజు నైట్ అయితే ఆన్ చేసేస్తాను. కన్ను అయితే కొద్దిగా ఇన్ఫెక్షన్ అయినట్లుంది నాకు. కన్ను స్వెల్లింగ్ అయితే వచ్చేసింది, వాటర్ కారుతూ ఉన్నాయి అన్నమాట. ఇలా ఎన్ని ఉన్నా కానీ మన పనులు అయితే మనం చేసుకుంటూ ఉండాలి కదా. ఇన్ని రోజులు అంటే అమ్మ ఉంది పర్లేదు, ఇంకా నా పని నేను చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు ఏంటి వీడియో అనేసి అంటే, ఈరోజు తెలంగాణ బ్యాంక్కి అయితే వెళ్తున్నాను. దేనికోసము అనేసి అంటే ఇంకేముందండి, గోల్డ్ రెన్యువల్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఎవ్రీ ఇయరు ఎవ్రీ ఇయరు నాకు నవంబర్ డిసెంబర్ ఈ టూ మంత్స్లో నేను గోల్డ్ అయితే రెన్యువల్ చేయించుకోవటం అయితే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా ఇదే టైంకి నేను రెన్యువల్ కోసం అయితే వెళ్ళాను. మొన్న three three four days back అనుకుంటా నేను కొంగర్కల్ బ్యాంక్ ఎస్బీఐకి అయితే వెళ్ళాను. ఇంకక్కడైతే అయిపోయింది. అక్కడ వచ్చేసి పిల్లలు ఇద్దరికి సంబంధించిన గోల్డ్ అయితే అక్కడ పెట్టాను అనమాట, ఎస్బీఐ కొరంగల్ బ్యాంకులో. ఇంకా ఇక్కడ హిమాయత్ నగరు తెలంగాణ అపెక్స్ బ్యాంక్లో అయితే మాత్రం కేవలం సమిదాకి సంబంధించిన గోల్డ్ మాత్రం మొత్తం అయితే దాని దగ్గర ఉందన్నమాట, ఆ బ్యాంక్లో ఉంది. కాబట్టి ఈరోజు వచ్చేసి రెన్యువల్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. మొన్న సాటర్డే వెళ్ళాం కానీ టైం అయితే అయిపోయిందంట. టైం కొద్దిగా లేట్గా అయితే వెళ్ళాము, అందుకని బ్యాంక్ అయితే క్లోజ్ చేసేస్తున్నాము. మండే రమ్మనేసి అన్నారు. ఇంకా మా వారు నిన్న బయటకు వెళ్ళారు కాబట్టి ఆయన కుదరలేదు. కాబట్టి ఇంకా ఈరోజు వెళ్ళేసి రెన్యువల్ చేయించుకోవాలి. రెన్యువల్ చేయించుకోలేదు అనేసి అంటే మాత్రం మళ్ళీ మనకి సివిల్ అన్నది పోతుంది కదా, అదొక ప్రాబ్లం అవుతుందన్నమాట. ఏమన్నా తీసుకోవాలన్నా కానీ, పర్సనల్ లోన్ దేనికైనా అప్లై చేయాలన్నా కానీ మనకి సివిల్ అయితే మంచిగా ఉండాలి అనేసి అంటున్నారు. కాబట్టి అదొక టెన్షన్ అయిపోయింది. అయినా అంత గోల్డ్ పోగొట్టుకోవటం కూడా నాకు ఇష్టం లేదు. ఎప్పుడు గోల్డ్ ఇంటికి వస్తుందా అనేసి అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. దగ్గర దగ్గర ఎయిట్ ఇయర్స్ నుంచి గోల్డ్ మొత్తం వెళ్ళిపోయి బ్యాంక్లో కూర్చుందనమాట. సమిద ఫంక్షన్ అప్పుడు అన్నయ్య వాళ్ళు హారం అయితే పెట్టారు. ఆ హారం వచ్చేసి ఇక్కడ కెనరా బ్యాంక్లో మా వారి పేరు మీద అయితే దాన్ని లోన్ పెట్టాను. అది వచ్చేసి ఇప్పటికీ రేపు డిసెంబర్ సిక్స్త్కి వచ్చేసి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫైవ్ ఇయర్స్ రన్నింగ్ అవుతూ ఉండిద్ది అనమాట. అది నేను బ్యాంక్లో పెట్టి బ్యాంక్లో ఎప్పుడు తీద్దాము అన్నా కానీ ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఏ టైంలో గోల్డ్ నేను బ్యాంక్లో పెట్టానో కానీ అప్పటి నుంచి దాన్ని రెన్యువల్ చేయించుకోవటమే కానీ మళ్ళీ తీసుకొచ్చేది అయితే కుదరటలేదు. ఈ ఇయర్ తీసుకొద్దాము ఈ ఇయర్ తీసుకొద్దాము అనేసి అనుకుంటూ ఉన్నాము. కాకపోతే ప్రతిసారి ఎందుకు అలా పోస్ట్పోన్ అవుతుందో ఏంటో తెలియదు. నేను పెట్టిన టైం మంచిగా లేదా ఏంటిదో నాకైతే అర్థం కావట్లేదు. అట్లా ఉందన్నమాట. గోల్డ్ ఉండటానికి ఉంది, కాకపోతే ఇంట్లో లేదు, పెట్టుకోవటానికి కూడా లేదనమాట. త్వరగా ఇంటికి వస్తే బాగుండు అన్న ఉద్దేశంతో అయితే నేను ఉన్నాను. చూడాలి మరి దానికి టైం ఎప్పుడు వస్తుందో ఏంటో. కాకపోతే ఈరోజు వెళ్ళేసి తెలంగాణ కోఆపరేటివ్ బ్యాంక్ దాంట్లో అయితే గోల్డ్ రెన్యువల్ చేయించుకోవడానికి వెళ్తున్నాను. వెళ్ళేసి వస్తే ఇంట్లో రైస్ కూడా అయిపోయినాయి, బ్రౌన్ రైసు. వస్తూ వస్తూ వాల్యూ జోన్కి వెళ్ళేసి రైస్ కూడా తీసుకురావాలి. రేపు మార్నింగ్కి రైస్ అయితే లేదు. మార్నింగ్ టూ గ్లాసెస్ ఉంటే రైస్ అయితే పెట్టేశాను పిల్లలకి. ఇంకా ఎలాగో బ్యాంక్ పని ఉంది కదా, ఆ బ్యాంక్ పని చూసుకొని వస్తూ రైస్ కూడా తీసుకురావాలి అనేసి అనుకుంటున్నాను. ప్రస్తుతానికి పప్పు, రైసు ఏమన్నా ఇంట్లో లేనివి సరుకులు తీసుకొచ్చే అంతవరకు అవసరమైనవి మాత్రం తెచ్చుకుంటాను. ఇప్పుడు వెళ్ళేసి చూద్దాం అక్కడ ఎంత టైం పడుతుందో ఏంటిదో. అంటే గోల్డ్ కొద్దిగా టైం అయితే పడుతుంది. అక్కడికి వెళ్ళేసి మనం మాట్లాడేసి ఎంత అయింది ఏంటిది అన్నీ మొన్నే క్యా క్యాలిక్యులేట్ చేయించుకొని వద్దాము అనేసి అనుకున్నాం. కానీ బ్యాంక్ టైం అయితే అయిపోయింది అనేసి అన్నారు. ఇంకా అందుకోసం అయితే కుదరలేదు. ఇంక ఇప్పుడు వెళ్ళాము అనేసి అంటే వాళ్ళు ఖాళీగా ఉంటే త్వరగా అయిపోతుంది, లేకపోతే లేటే అవుతుంది అనమాట. కాబట్టి ఇంక ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు ట్వెల్వ్ అవుతుంది. మళ్ళీ వాళ్ళ లంచ్ టైం లోపు అయితే మేము బయలుదేరి వెళ్ళాలి. కాబట్టి త్వర త్వరగా అయితే రెడీ అవుతాను నేను. వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ మీతో అయితే షేర్ చేసేసుకుంటాను నాకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత పడింది వన్ ఇయర్కి అనేసి. నాకు తెలిసినంత వరకు అయితే తెలంగాణ బ్యాంక్లో అయితే రే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది మనకి ఎస్బీఐతో పోలిస్తే మాత్రం. చూడాలి ఎంత పడిందో ఏంటిదో వన్ ఇయర్కి అన్నది తర్వాత మళ్ళీ మీతో అయితే షేర్ చేసేసుకుంటా. ముందు ఇప్పుడైతే రెడీ అవుతాను నేను. ఏం లేదులేండి, ఉట్టి జడ వేసేసుకుంటే సరిపోతుంది.
పబ్లికే లేరు ఇప్పుడు.
ఆ, ఇప్పుడు ఏడుంటారు? మిగతా ఎవరు ఉంటారు?
నైట్ టైం అయితే ఉంటారు. అయినా ఇప్పుడు పిల్లలకి స్కూళ్ళు అందరు బిజీ బిజీగా ఉంటారు కదా. ఆ?
ఏ.
కార్తీక దీపమా?
అయ్యో ఇది ఏంటిదంటే దీపం అని అంట. దీపమా? ఏం దీపం ఇది? అయ్యో కార్తీక దీపం ఇది.
వాళ్ళిద్దరికి ఏదో ఒకటి చేస్తాడులే, పిల్లలిద్దరికి ఏదో ఒకటి చేస్తాడు.
ఇంకేం కొన్నాడేమో,
ఆ?
స్థలం కొన్నాడుగా, ఇంకేం
ఏంటి
స్థలం కొన్నాడుగా, ఇల్లు కట్టుకుంటాడేమో.
ఇప్పుడు ల్యాండ్లు బాగానే సేల్ అవుతున్నాయి కదా అక్కడ.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే బాగానే అవుతుంది.
ఆ.
బ్యాంక్ అయితే వచ్చేసాము. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి పని పూర్తి చేసుకొని వస్తాను. బ్యాంక్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి నాకు ఫైవ్ ఐటమ్స్ అయితే రిటర్న్ వచ్చేసినాయండి. కొద్దిగా హ్యాపీగా అయితే ఉందన్నమాట. ఎన్ని ఇయర్స్ నుంచి అయితే బయటికి రాలేదు. కాకపోతే గోల్డ్ రేట్ ఇప్పుడు ఎక్కువ ఉంది కదా, నేను పెట్టిన దానికి అంటే గోల్డ్ ఎక్కువ ఉంది కాబట్టి గోల్డ్ అయితే రిటర్న్ వచ్చేసినాయి. ఫైవ్ ఐటమ్స్ అయితే బయటకు వచ్చేసినాయి ఈరోజు. కొంచెం హ్యాపీగా ఉందన్నమాట.
ఈ నెల వాచిపోతుంది.
ఇంకా లేదు, ఇప్పుడే బయటకు వచ్చాము, వెళ్ళాలి ఇంటికి ఇంకా. సరే శ్రీధర్కి ఇవ్వనా? ఉదయం బ్యాంక్ అయితే వెళ్ళాను కదా, అదే మధ్యాహ్నం బ్యాంక్ పని అయితే కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదా ఫైవ్ ఐటమ్స్ అయితే నాకు రిటర్న్ వచ్చినాయని. నేనేం తీసుకున్నాను ఏంటిది అనేది ఇప్పుడు నేను ఏమి చూపించను. నా గోల్డ్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఒకసారి అయితే చూపించేస్తాను. అందుకోసం అనేసి ఇప్పుడు నేను ఏం చూపించట్లేదు. అలానే ఇందాక వాల్యూ జోన్కి వెళ్ళేసి బ్యాంక్ నుంచి డైరెక్ట్గా అమీర్పేట వాల్యూ జోన్కి అయితే వెళ్ళాము. వాల్యూ జోన్కి వెళ్ళేసి అక్కడ బియ్యము కందిపప్పు తీసుకున్నాను. మామూలుగా ఒకసారి డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఏంటిది అనేసి చూస్తానికి వెళ్ళాను అనమాట. చూస్తానికి వెళ్ళినప్పుడు నాకు ఒక డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది, త్రీ పీస్ సెట్ అదైతే తీసుకున్నాను నేను. ఇక మనకు నచ్చింది అంటే ఎలా తీసుకోకుండా ఉండని చెప్పండి. నేను నాకు తెలిసినంత వరకు నేను షాపింగ్ అయితే ఎక్కువగా చేయను, పిల్లలకి చేస్తాను, మా వారి కోసం అయితే చేస్తూ ఉంటాం, కానీ నేనైతే తక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇది వచ్చేసి బాగా నచ్చింది కదా అనేసి ఈ త్రీ పీస్ సెట్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు నైన్టీన్ నైంటీ ఫైవ్ పడింది, అంటే nineteen hundred and ninety five rupees అయితే పడింది. క్లియర్గా కనపడుతుందో లేదో మరి ఇలా అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ వర్క్ అయితే ఇచ్చారనమాట. ఇదంతా వచ్చేసి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఇలా ఫ్రంట్ బ్యాక్ ఇలాగా మనకి ఇక్కడ పైన నెక్ దగ్గర కూడా ఇలానే ఇచ్చేసాడు అనమాట. మొత్తం థ్రెడ్ వర్క్ ఇదంతా. బ్యాక్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ ఉంది. సిల్క్ అంటే మన పట్టు క్లాత్ ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. దీన్ని హైలైట్ చేయటానికి చున్నీ నేను అక్కడ ట్రైల్ అయితే వేశాను. చున్నీతోటి డ్రెస్కి లుక్ అయితే వచ్చేసింది అనమాట. ఇలా ఉంది డ్రెస్ వేసుకుంటే ఇలా వస్తుంది. అలానే దీని ప్యాంట్ వచ్చేసి బ్లాక్ ప్లెయిన్ ఇచ్చారు. ఇక్కడ మన కింద లెగ్స్ దగ్గర కూడా ఎటువంటి డిజైన్ అయితే రాలేదన్నమాట, మామూలుగా ప్లెయిన్గానే ఉంది. నాకు ఓవరాల్గా ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. మెయిన్ చున్నీతోటే డ్రెస్ లుక్ అయితే వచ్చింది. మీకు దూరంగా చూపిస్తాను, చూసేదానికన్నా వేసుకుంటే బాగుండు అనేసి అనిపించేసింది. కాబట్టి ఇది నేను అక్కడ ట్రైల్ వేసి చూడడం వల్ల మా వారికి కూడా నచ్చింది అనమాట. ఇంకా తీసుకోమనేసి అనేటప్పటికి నేను డ్రెస్ అయితే తీసుకున్నాను అనేది. ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అవుతుందన్నమాట. ఇంకా పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి ఫస్ట్, తర్వాత మిగతా పనులన్నీ అయితే చేసుకుంటాను. ఇదే నేను తీసుకున్న డ్రెస్ అయితే.
డ్రెస్ అయితే నాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాను ఇది. ఇప్పటి వరకు నేను బ్లాక్ కలర్ అయితే ఎప్పుడూ వేసుకోలేదు. బ్లాక్ కలర్ శారీ కానీ బ్లాక్ కలర్ డ్రెస్ కానీ నాకైతే లేవు. ఇదే ఫస్ట్ టైం తీసుకున్నాను అనమాట. బ్లాకు ఎలా ఉంటుందో ఏంటిదో చూడాలి. మా వారైతే చూసి బాగుంది అనేసి అన్నారు. ఎప్పుడు వేసుకోలేదు కదా ఈ కలర్ తీసుకోమనేసి అంటే ఇంకా సరే అనేసి ఈ కలర్ అయితే తీసుకున్నాను నేను, బ్లాక్ కలర్ డ్రెస్. ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ఫోర్ థర్టీకే వెదర్ అయితే బాగా చల్లగా అయిపోయింది, చీకటి పడిపోయింది అనమాట. నా కన్ను అయితే ఎప్పటికప్పటికి స్వెల్లింగ్ వస్తూనే ఉంది, వాటర్ బాగా కారుతుంది. ఇంకా రేపటికి ఎలా ఉంటుందో ఏమో చూడాలి. బాగా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇటు సైడ్ అంతా స్వెల్లింగ్ వచ్చేసింది. ఇట్లా తల వంచుతుంటే బాగా నొప్పిగా ఉందన్నమాట. అలా ఉంది ప్రస్తుతానికి. ఇంకా రేపు ఎలా ఉంటుందో ఏమో చూడాలి. ఇప్పుడైతే పిల్లలు వచ్చేలోపు వాళ్ళకి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తా.